పల్నాడు జిల్లా నరసరావుపేట ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి వరవకట్టలో డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తెల్లవారుజామున నిర్బంధ తనిఖీలు చేపట్టారు ఇంటింటి సోదాలు నిర్వహించిన పోలీసులు సరైన పత్రాలు లేని నలభై ఆరు ద్విచక్ర వాహనాలు రెండు ఆటోలు మరణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు ఇద్దరు రౌడీషీటర్లను పలువురు వలస కూలీలను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని డీఎస్పీ తెలిపారు పట్టణంలో ట్రాఫిక్ దృష్ట్యా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని డీఎస్పీ నాగేశ్వరరావు సూచించారు మీ ద్వారా ప్రజలకు వినయిస్తా ఉన్నాం అనాథరైజ్డ్గా తిరుగుతున్న వెహికల్స్ మాత్రం మీరు ప్రాపర్గా డ్రైవింగ్ లైసెన్సు సీ బుక్ పెట్టుకోవాలి మీరు కానీ కానీ పెట్టుకోకపోతే మీ వాహనాలని ఎక్కడైనా సరే ట్రాఫిక్లో చెక్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఇంకా కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ టౌన్లో నడుస్తున్నాయని నాకు సమాచారం వస్తుంది వాటిపైన కూడా భవిష్యత్తులో దాడులు చేయడం జరుగుద్ది అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా ఇంత పాలల్లో కూడా కొన్ని అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది గతంలో కేసులు కట్టున్నాం వాటిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా ఈ ఎరువు మందులు కానీ పురుగు మందులు తర్వాత వీటికి సంబంధించిన అడల్టరేషన్ కూడా జరుగుతుందని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది భవిష్యత్తులో వాటిపైన కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం